హాయ్ అండి, welcome to my channel Frankly Talks. ఈరోజు మనము సింపుల్గా టమాటా రైస్ తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా. నేను ఇక్కడ స్పెషల్గా మ్యాగీ మసాలాతో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నా స్టైల్లో ఈ టమాటా రైస్ ట్రై చేయండి. రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. తర్వాత నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ మనకి బాగా హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న మసాలాలన్నీ వేసుకోండి. చాలా తక్కువ మసాలా వేసుకోండి. ఒక స్టార్ పువ్వు, రెండు ఇంచీల దాల్చిన చెక్క, కొంచెం రాతి పువ్వు, ఐదు లవంగాలు, నాలుగు యాలకులు, రెండు బిర్యానీ ఆకులు వేసుకోండి. ఈ హోల్ గరం మసాలా వేసుకొని ఒక్కసారి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఈ మసాలా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందండి. మసాలాలు ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక్కసారి కలుపుకున్న తర్వాత మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు వేసుకోండి. కొంచెము ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు తప్పకుండా వేసుకోండి రైస్లోని. కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ఆనియన్స్ ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనము ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న ఒక్క టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మూడు పెద్ద సైజు టమాటాలు తీసుకొని ఇలా మెత్తని పేస్ట్లా చేసి వేసుకోండి. ఈ టమాటా రైస్కి టమాటాలు ఇలా మెత్తగా పేస్ట్లా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. రైస్ అంతటికి టమాటా పేస్ట్ పెట్టి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పేస్ట్ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా మనకి ఈ టమాటా పేస్ట్ పైన ఆయిల్ పైకి తేలుతుంది చూడండి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు చిన్న సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా టమాటాలు వేయడం వలన మధ్య మధ్యలో మనం తినేటప్పుడు ముక్కలు పంటికి తగిలి టమాటా రైస్ టేస్ట్ బాగుంటుంది. ఈ టమాటాలు రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. జస్ట్ కొంచెం టమాటా ముక్కలు మెత్తపడితే సరిపోతుందండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా ముక్కలు మనకి అలానే ఉండాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో మనము హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి కారం కూడా వేసుకోండి. ఇక్కడ నేను ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మెయిన్ మనకి ఈ రైస్కి మ్యాగీ మసాలా వేసుకోవాలండి.
ఇక్కడ నేను చూపిస్తున్న ఈ మ్యాగీ మసాలాలు రెండు ప్యాకెట్లు వేసుకున్నానండి. నేను ఇక్కడ హాఫ్ కిలో రైస్కి టమాటా రైస్ చేస్తున్నాను. హాఫ్ కిలో రైస్కి రెండు మ్యాగీ ప్యాకెట్లు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇందులో ఎలాంటి ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు ఏమి వేయకండి. ఇలా మ్యాగీ మసాలా మాత్రం వేస్ట్ చేయండి. ఓన్లీ టమాటా ఫ్లేవర్తో రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కూడా వేసుకొని ఒక్కసారి ఒక్క నిమిషం బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా మసాలాలన్నీ బాగా కలిసేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ రెండు గ్లాసులు రైస్ అయ్యిందండి. హాఫ్ కేజీ రైస్ నాకు రెండు గ్లాసులు అయ్యింది. రెండు గ్లాసులకి నాలుగు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. కొంచెం పుదీనా వేసుకోండి, మరి ఎక్కువగా వేసుకోవద్దు, జస్ట్ ఫ్లేవర్ కోసం వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకోండి. పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఈ స్టేజ్లో మనకి ఉప్పు కారాలు అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఒక్కసారి వేసుకోండి. ఈ రైస్కి ముఖ్యంగా ఈ ఎసరు బాగా మరగాలండి. ఒక మూడు నిమిషాల వరకు ఎసరిని బాగా మరగనివ్వండి. ఇలా బాగా మరిగిన తర్వాతే రైస్ వేయండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ వరకు తప్పకుండా రైస్ని నానబెట్టుకోండి, అప్పుడే మనకి రైస్ పొడి పొడిగా చాలా బాగుంటుంది. రైస్ వేసుకున్న తర్వాత మరలా బాగా కలుపుకొని ఇలా బాగా పొంగులు రావాలండి. ఇలా తెల్లకాగిన తర్వాతే కుక్కర్ పైన మూత పెట్టండి. విజిల్ కూడా పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వండి. రెండు విజిల్స్ తర్వాత పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా సింపుల్గా టమాటా రైస్ మనకు రెడీ అయిపోయింది. వేడి వేడిగా మనము ఉడకబెట్టిన కోడిగుడ్డుతో కానీ ఏదైనా పచ్చడితో, రైతాతో, దేంతో అయినా దీన్ని తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మ్యాగీ మసాలా టమాటా ఫ్లేవర్తో ఈ రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి నా స్టైల్లో టమాటా రైస్ ట్రై చేయండి. Thank you అండి.
Audio Jungle.